విధంగా కోసి మండల సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, అదేవిధంగా Kosigi sub inspector sub inspector గారికి కూడా మేము స్వాగతం పలుకుతున్నాము. మీరందరూ దయచేసి ఒక్కసారి లేచి నిలబడండి. మన ఎమ్మెల్యే గారు శ్రీ బాలారెడ్డి గారు ఇచ్చేస్తున్నారు. వారందరికీ మీరు లేచి నిలబడి వారికి స్వాగతం పలకాలని చెప్పేసి కోరుతున్నాము. బాలారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మనందరికీ ఆశ.
దీపజ్యోతి నమోస్తుతే, Deepjyoti నమోస్తుతే, దీపజ్యోతి పరబ్రహ్మ, దీపజ్యోతి జనార్దన, దీపజ్యోతి పరబ్రహ్మ, దీపజ్యోతి జనార్దన, దీపో హరతు మే పాపం, సంధ్యాదీప నమోస్తుతే.
శ్రీ why Balanagi Reddy గారు చేతుల మీదుగా, అలాగే ఎంపీపీ ఈరన్ గారు, మురళీరెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ మంగమ్మ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ శరణమ్మ గారు, ఎంపీటీసీ గారు, జెడ్పీటీసీ పవిత్ర గారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ఈ ప్రోగ్రాం మొదలైంది.
శుభం కురు త్వం కళ్యాణం.
ఇప్పుడు
ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా పరిష్కారం కాని పనులన్నీ పరిష్కారం.
ఎమ్మెల్యే శ్రీ why Balanagi Reddy గారికి కోసిగి మండల మహిళల తరపున, నాయకుల తరపున, ప్రజల తరపున, అలాగే మండల ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇచ్చే.
ఇప్పుడు ఎమ్మెల్యే గారిని సన్మానిస్తున్నారు. వీరు అయిన తర్వాత.
వేదికను.
ఎంపీడీఓ గారికి, అలాగే ఎంపీపీ గారికి, సిఐ
అదే బాగుంది కదా, అదే బాగుంది సార్.
సిఐ గారికి సిఐ గారికి, అలాగే జెడ్పీటీసీ మెంబర్కు, సింగిల్ విండో విండో ప్రెసిడెంట్ నరసింహుల గారికి, అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ అమ్మగారికి, అలాగే మాజీ జెడ్పీటీసీ మంగమ్మ గారికి, ఇంకా వేదికపైనటువంటి సర్పంచులకు, నాయకులకు, అలాగే జెడ్పీటీసీ మెంబర్లకు, ఎంపీటీసీ మెంబర్లకు, అక్కడ ఇక్కడ వచ్చినటువంటి పత్రికా ఎలక్ట్రానిక్ మీడియాకు, ఇక్కడ వచ్చిన అక్క చెల్లెళ్ళకు, అలాగే అన్ని గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, ఇంకా ఎవరినన్నా మర్చిపోయింటే అందరికీ నా హృదయపూర్వక నమస్కారం ముందుగా తెలియజేసుకుంటున్నా.
చాలా వెనక్కి సార్.
నిజంగా ఈరోజు పండలాగా ఉంది మనకు. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో అంటే పదహారు నుంచి ఆయన పాదయాత్ర మొదలు పెట్టడం జరిగింది. ఆ పాదయాత్రలో నవరత్నాలు అనే పథకాల్ని మాట చెప్పిన ప్రకారం మాట నిలబెట్టుకునే వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీకు నాలుగు సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ ఆసరా పథకం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఐదు కోట్ల చిల్లరు ఈ మండలానికి ఇవ్వడం జరుగుతుంది. ఈ నాలుగు సంవత్సరాల దగ్గర దగ్గర ఇరవై కోట్ల నాలుగు లక్షల నలభై తొమ్మిది వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాంటి ఈ సంవత్సరము ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ఐదు కోట్ల తొంభై ఆరు లక్షల ఎనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలు ఇవ్వడం జరిగింది. అంటే మొత్తము కోసిగి మండలంలో ఎనిమిది వందల డెబ్బై మంది పొదుపు గ్రూప్స్ వాళ్ళు ఉన్నారు. అలాగే ఎనిమిది వేల మంది ఎనిమిది వేల ఏడు వందల అరవై ఆరు మంది మహిళలకు ఈ పథకం అందడం జరిగింది. ఇవన్నీ ఎవరి కోసం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి? మన కోసం, మీకోసం అని చెప్తున్నాను. ఎందుకంటే పేదలు బాగుండాలి, వాళ్ళ కుటుంబాలు బాగుండాలి, వాళ్ళంతా సంతోషంగా ఉండాలి అని ఆలోచన చేసే వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. అది ముఖ్యంగా మహిళల్లో చిరునవ్వు కనపడాలని ఆలోచన చేసే వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి అని సభాముఖంగా తెలియజేస్తున్నాను.